రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా ర్యాలీ నిర్వహించిన మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అన్నా క్యాంటీన్ నుంచి గోకుల్ సర్కిల్ వరకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పిస్తూ కళాశాల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ప్రాణాలు చాలా విలువైనవి. ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని వెహికల్ ఇన్స్పెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గట్టిగా చెప్పండి, హెల్మెట్ లేకుండా వాహనం, హెల్మెట్ లేకుండా వాహనం, మద్యం సేవించి వాహనం, మద్యం సేవించి వాహనం.
ఆ, అందరికీ నమస్కారం. ఈ- ఇప్పుడు రోడ్డు భద్రత మాసోత్సవాలను పురస్కరించుకొని మనము ఈరోజు వాకథాన్ చేయడం ప్ర- చే- చేశాము ఇప్పుడు ఇందాక. ఎందుకోసమంటే ప్రజల్లో అవగాహన కల్పించడానికి, చైతన్యం కల్పించడానికి. మెయిన్ వేటిపైన అవగాహన కల్పించాలనుకుంటున్నామంటే, మనం చూసినట్లయితే పట్టణంలో ఎక్కువ హెల్మెట్ పెట్టుకోకుండా యాక్సిడెంట్స్ జరగడము, చాలామంది చనిపోవడం అనేది జరుగుతున్నది. అందుకోసం దయచేసి హెల్మెట్ పెట్టుకొని వాహనం నడపాలని కోరుతున్నాము. అలానే సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా విపరీతంగా అయినది, అది కూడా తగ్గించాలని కోరుతున్నాం. సెల్ ఫోన్ డ్రైవింగ్, మైనర్లకి వెహికల్స్ ఇవ్వడము, మైనర్లకు వెహికల్స్ ఇచ్చి ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కంపల్సరీ వాళ్ళు శిక్షార్హులు అవుతారు. వాళ్ళు కంపల్సరీ కోర్టుకు పెట్టడం జరుగుతుంది. కోర్టుకు పెట్టినంత మాత్రాన ఇదైపోరు, వాళ్ళకి కంపల్సరీ శిక్ష పడుతుంది, జైలుకు వెళ్తారు, ఇవన్నీ అవుతుంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఇవన్నీ ఆలోచించుకొని పిల్లలకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చేంత వరకు వెహికల్ ఇవ్వకుండా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. ఏదైనా జరగరాని జరిగితే ఆ బిడ్డ ప్రాణం పోతే మళ్ళీ తిరిగి రాని మనం మా తల్లిదండ్రులుగా వాళ్ళే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మైనర్లకి వెహికల్స్ ఇవ్వకండి. అటు అలానే మద్యం సేవించి చాలా వరకు చూసినట్లయితే మన ప- ప- పట్టణంలో అందరూ కూలీలకు వెళ్ళే వాళ్ళే. కూలీ వాళ్ళు ఏం చేస్తారంటే ఈవినింగ్ అయితే మద్యం సేవిస్తున్నారు. మద్యం సేవించి మళ్ళీ వాహనాన్ని కూడా నడుపుతున్నారు. అలా నడుపుతున్న క్రమంలో వాళ్ళకి వాహనం మీద పట్టు లేకుండా పడిపోవడము, హెల్మెట్ లేకపోవడము, తలకి గాయాలు అవ్వడము, దానివల్ల వాళ్ళు అక్కడికక్కడే మృతి చెందడం జరుగుతుంది. అలా కాకుండా హెల్మెట్ పెట్టుకొని ఉన్నట్లయితే ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ ఏ రోడ్డు అయినా కానీ వెళ్తున్నప్పుడు హెల్మెట్ ఉన్నట్లయితే ఒకవేళ కింద పడినా మన యొక్క జ- అజాగ్రత్త కావచ్చు, ఎదుటి వాళ్ళ అజాగ్రత్త వల్ల అయినా కావచ్చు, ఎవరి వల్ల జరిగిన యాక్సిడెంట్ అనేది జరిగిన తర్వాత హెల్మెట్ ఉంటే మన తల సేఫ్ అయితే చాలా వరకు మనం సేఫ్గా ఉండగలుగుతాము. కాబట్టి దయచేసి అందరూ హెల్మెట్ పెట్టుకొని వాహనాన్ని నడపాలని కోరుతున్నాను.
పుంగనూరులో ఘనంగా మంత్రి లోకేష్ జన్మదిన వేడుకలు. పుంగనూరు పట్టణ పరిధిలోని ఎన్టీఆర్ కూడలిలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకుడు Sivireddy, retired D S P Sukumar Babu, police Giri, Subrahmanyam Raju, Srikanth Desadi, Prakash, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై చల్లాబాబు. ఇకపోతే ఈరోజు నారా లోకేష్ గారి జన్మదినానికి మనం అందరూ ఆశ్చర్యమైనాము. ఈ దినంగా చెప్పేది ఏమంటే, నారా లోకేష్ బాబు జాతీయ జనరల్ సెక్రటరీ గారు మనకందరికీ విలువలతో కూడిన రాజకీయం చేయండి అని చెప్పారు. వాళ్ళంతా దుష్ట దౌర్జన్య అరాచక అన్యాయ పాలన చేసినారు కాబట్టే మనకి ఈ రోజు మనకి అధికారాన్ని ఇచ్చారు. మన నాయకులకు చెప్పేది ఒకటే, అధికారాన్ని దుర్వినియోగం చేయొద్దండి అని ఆ రోజు నుంచి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు చెప్తున్నారు. దయచేసి వాళ్ళ మాటలను పాటించాలని నేను మనస్ఫూర్తిగా మన నాయకుల్ని, మన కార్య మన కార్యకర్తల్ని కోరుతున్నాను.
యువనాయకులు లోకేష్ బాబు బాబు గారి ఆధ్వర్యంలో కోటి సభ్యత్వాలు పూర్తి చేసుకున్నారు. ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సభ్యత్వం జరిగింది. దేశంలోనే ఎక్కడా లేదు ఈ కోటి సభ్యత్వాలు ఒక పార్టీకి జరిగిండేది. సెంట్రల్ పార్టీలు జరిగిండొచ్చు, స్టేట్ పార్టీల్లో ఇదే ప్రప్రథమము కోటి సభ్యత్వాలు జరగడం.